శ్రోతలారా, ఈ బోధన వింటే మీ జీవితంలో శాంతి, సమాధానం, సంతోషం కలుగుతుంది. మనసులోని గర్వాన్ని విడిచిపెట్టే ధైర్యం వస్తుంది. అహంకారాన్ని వదిలేస్తే కుటుంబంలో కలహాలు తగ్గుతాయి, వ్యాపారంలో భాగస్వామ్యం బలపడుతుంది, ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. ఈ బోధన వింటున్న ప్రతి ఒక్కరికి ధనం, శాంతి, ఆనందం ప్రవహిస్తాయి. దుర్యోధనుడి జీవితాన్ని గమనిస్తే ఒకే ఒక పాఠం మనకు తెలుస్తుంది: అహంకారం శాంతిని అడ్డుకుంటుంది. కౌరవ పాండవ యుద్ధంలో శాంతి సాధ్యమే. శ్రీకృష్ణుడు స్వయంగా దుర్యోధనుని దగ్గరికి వెళ్లి ఒక గ్రామమైనా ఇవ్వు, యుద్ధం తప్పించు అని వేడుకున్నాడు. కాని దుర్యోధనుడు అహంకారంతో ఒక సూది ముక్కపాటు భూమి కూడా ఇవ్వను అన్నాడు. అదే మాట అతని వంశాన్ని నాశనం చేసింది. మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి. ఒకరు ఒకడికి వంగితే సమస్య తీరిపోతుంది. కాని నేనే సరి, నా మాటే చివరి అనే అహంకారం ఆ ఇంటిని చెడగొడుతుంది. తల్లిదండ్రులు పిల్లల మధ్య, భార్య భర్తల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య కూడా ఇదే జరుగుతుంది. వదిలేయగలిగిన తగువులు పెరిగి విడిపోవడానికి దారి తీస్తాయి. వ్యాపారంలో భాగస్వామ్యానికి విశ్వాసం అవసరం. కానీ ఒక భాగస్వామి అహంకారం పట్టుకుని నేనే అన్నీ చేశాను అనుకుంటే విభేదాలు మొదలవుతాయి. లాభం కంటే నష్టం ఎక్కువ అవుతుంది. అహంకారం వల్ల కలిసిన బలమైన బంధాలు కూడా విరిగిపోతాయి. ఉద్యోగ జీవితంలో కూడా ఇదే పాఠం వర్తిస్తుంది. ఒక ఉద్యోగి లేదా అధికారి అహంకారం ప్రదర్శిస్తే జట్టులో విభేదాలు వస్తాయి. బృందం శక్తి తగ్గుతుంది, గౌరవం పోతుంది. చివరికి ఉద్యోగంలోనూ అవకాశాలు తగ్గిపోతాయి. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సినది, అహంకారం మన కళ్లకు కట్టుకడుతుంది. సమస్యకు దగ్గరగా ఉన్న పరిష్కారాన్ని కూడా కనిపించనివ్వదు. దుర్యోధనుడి జీవితాన్ని చూస్తే మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే, ఒక చిన్న వంగడముతో యుద్ధం తప్పించుకోవచ్చు. కాని అహంకారం వల్ల అన్నీ కోల్పోవాల్సి వచ్చింది. ఈ బోధన విన్న వెంటనే మీరు మీ మనసును పరిశీలించండి. నా జీవితంలో అహంకారం వల్ల ఎన్ని సమస్యలు వచ్చాయి అని ఆలోచించండి. మీరు గర్వాన్ని తగ్గిస్తే, మనసు వంచి మాట్లాడితే శాంతి మీ గృహంలో నిలుస్తుంది. వ్యాపారం ఎదుగుతుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. అహంకారం విడిచిపెట్టి వినయం కలిగితే మీరు కోల్పోయేది ఏమీ లేదు.
కానీ పొందేది మాత్రం శాంతి, ఆనందం, గౌరవం. దుర్యోధనుడి తప్పును మనం పునరావృతం చేయకూడదు. మీ అహంకారం ఎంత ఖరీదు చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఈ బోధనను వింటూ మీ హృదయంలో ఒక ప్రశాంతత వస్తోంది. ఎందుకంటే మనసులో ఉన్న అహంకారపు పొరలు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. అహంకారం తగ్గితే జీవితం సులభమవుతుంది, సంబంధాలు మధురమవుతాయి, మనసుకు ఒక వెలుగు వస్తుంది. దుర్యోధనుడు తన అహంకారాన్ని వదిలి ఒక చిన్న భూమిని ఇచ్చి ఉంటే మహాభారత యుద్ధం జరిగేది కాదు. లక్షలాది ప్రాణాలు రక్షించబడేవి. హస్తినాపురం వంశం నిలిచి ఉండేది. కాని ఒకే ఒక్క గర్వభావం అన్నింటినీ కూల్చేసింది. ఇదే మనం గ్రహించాల్సిన పెద్ద పాఠం. మన జీవితంలో కూడా అహంకారం మన కళ్లకు కనిపించని నష్టం చేస్తుంది. కుటుంబం, అన్నదమ్ముల మధ్య తగువులు చిన్న కారణాలతో మొదలవుతాయి. ఎవరో ఒకరు నువ్వు చెప్పినదే కరెక్ట్ అని వంగితే ఆ సమస్య క్షణాల్లో ముగుస్తుంది. కాని నేను తప్పు చెప్పలేదన్న గర్వం ఉంటే ఆ తగువు సంవత్సరాల తరబడి కొనసాగుతుంది. చివరికి వారసత్వం, ప్రేమ, అనుబంధం అన్నీ దెబ్బతింటాయి. స్నేహం, ఒక చిన్న అపార్థం స్నేహాన్ని చెడగొడుతుంది. క్షమాపణ చెప్పడమే సరిపోతుంది. కాని క్షమాపణ అడగాల్సింది అతడే అని అహంకారం పట్టుకుంటే ఆ బంధం శాశ్వతంగా కూలిపోతుంది. వ్యాపారం, భాగస్వాముల మధ్య లాభనష్టాల విషయమై వాదన వస్తే ఒకరు వినయంతో మౌనం పాటిస్తే వ్యాపారం కొనసాగుతుంది. కాని ఇద్దరూ అహంకారం చూపితే వ్యాపారం మూసుకుపోతుంది. ఉద్యోగం, అధికారి లేదా సహోద్యోగితో మనస్పర్ధ వస్తే నేనే గొప్ప అని భావించడం వదిలేస్తే బంధం బలపడుతుంది. కాని అహంకారం ఉంటే ప్రమోషన్, అవకాశాలు అన్నీ మూసుకుపోతాయి. ఈ పాఠం మనకు చెబుతున్నది ఏమిటంటే, విజయం కావాలంటే వినయం అవసరం. అహంకారంతో కూడిన విజయమే చివరికి పతనానికి దారి తీస్తుంది. దుర్యోధనుడు అనేక బలగాలు, సంపదలు, మిత్రులను కలిగి ఉన్నాడు. కాని ఒక ఒప్పుకోలేని గర్వం అతన్ని శూన్యుడిని చేసింది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, నా జీవితంలో ఎక్కడా నేను అహంకారం చూపుతున్నాను? ఆ గర్వం ఎంత ఖరీదు చేస్తున్నది అనేది మీకు తెలిసిన వెంటనే వదిలేయండి. ఎందుకంటే మనసులోని అహంకారం వదిలితే వచ్చే లాభం అమూల్యం. వినయంతో మీరు పొందేది కుటుంబంలో శాంతి, స్నేహంలో బలమైన అనుబంధం, వ్యాపారంలో విజయం, ఉద్యోగంలో గౌరవం, జీవితంలో ఆనందం. దుర్యోధనుడి జీవితం ఒక అద్దం. అది మనకు ప్రతిరోజూ గుర్తు చేస్తుంది, అహంకారం వదిలివెయ్యి, లేకపోతే నాశనం తప్పదు. మీరు ఈ బోధన వింటూ ఉండగానే మీ హృదయం మరింత స్పష్టంగా అర్థం చేసుకుంటోంది. అహంకారం అన్నది మనిషి మనసుకు కనిపించని శత్రువు.
అది బయటికి కనిపించదు, కానీ లోపల నాశనం చేస్తూ ఉంటుంది. దుర్యోధనుడి కళ్లకు యుద్ధం తప్పించే మార్గం కనిపించకపోవడానికి కారణం ఇదే. దుర్యోధనుడు కోరుకున్నది ఏమిటి? రాజ్యం, గౌరవం, అధికారం. కాని అతనికి తెలిసిన మాట, ఒక గ్రామం ఇచ్చినా రాజుగానే ఉంటాడు. అయినా కూడా అతని అహంకారం ఒక సూది ముక్కపాటు భూమి కూడా ఇవ్వను అని అన్నది. ఈ ఒక్క వాక్యం అతని వంశాన్ని సమూలంగా కూల్చింది. ఇప్పుడు మనం జీవితంలో చూస్తే, ఇల్లు నిర్మించే సమయంలో కుటుంబ సభ్యులు భూమి, డబ్బు గురించి వాదన చేస్తారు. ఎవరో ఒకరు పర్వాలేదు, నీకే ఎక్కువ భాగం అని వదిలేస్తే బంధం నిలుస్తుంది. కాని ఇద్దరూ గర్వంతో పట్టుబడితే ఆ ఇల్లు నిర్మాణం కాకముందే కుటుంబం కూలిపోతుంది. వ్యాపారంలో లాభం పంచుకోవడంలో అహంకారం కలిస్తే భాగస్వామ్యం నిలవదు. ఎవరైనా వినయంతో వదిలేస్తే వ్యాపారం నిలుస్తుంది. జీవిత భాగస్వామ్యంలో భార్యాభర్తల మధ్య చిన్న అపార్థం వచ్చినా ఒకరు క్షమించు అని చెప్పడం సరిపోతుంది. కాని క్షమాపణ అడగాల్సింది నువ్వే అని గర్వం పట్టుకుంటే ఆ బంధం క్షీణిస్తుంది. దుర్యోధనుడి ఉదాహరణ మనకు చెబుతున్నది, అహంకారం వల్ల మనం కోల్పోయేది మనకున్నదంతా. ఒక చిన్న వంగడం వల్ల పెద్ద సమస్యలు తప్పుతాయి. కాని వంగలేని గర్వం వల్ల సమస్తం కూలిపోతుంది. మరి వినయం వల్ల ఏమి లభిస్తుంది? వినయం ఉన్నవాడికి ప్రతి చోట గౌరవం లభిస్తుంది. వినయంతో మాట్లాడినవాడు శత్రువుల్ని స్నేహితులుగా మార్చుకోగలడు. వినయంతో వ్యవహరించినవాడి మాటలు హృదయాలను తాకుతాయి. దుర్యోధనుడి జీవితం ఒక శాశ్వత బోధన. మనం ప్రతిరోజూ మనసులో ప్రశ్నించుకోవాలి, నేను వంగలేకపోవడం వల్ల నా జీవితంలో ఎంత నష్టం జరుగుతోంది? నా అహంకారం వల్ల ఎన్ని సంబంధాలు దెబ్బతిన్నాయి? ఈ రోజు నేను వినయంతో ఉంటే నా రేపు ఎలా మారుతుంది? ఈ ప్రశ్నలు మన హృదయంలో నాటినప్పుడు మన జీవితం మారడం మొదలవుతుంది. గుర్తుంచుకోండి, గర్వం వదిలేసేవారు కోల్పోయేది గర్వమే, కానీ పొందేది శాంతి, ప్రేమ, గౌరవం, విజయమే. మీరు ఈ బోధనలో మరింత లోతుగా వెళ్తున్నప్పుడు ఒక గొప్ప సత్యం మనకు స్పష్టమవుతుంది. మనిషి అహంకారం ఎప్పుడూ అతని స్వీయ పతనానికి కారణమవుతుంది. దుర్యోధనుడి వద్ద అపారమైన బలగం ఉంది. అతనికి అనేక రాజులు మద్దతు ఇచ్చారు. బలరాముడి వంటి బంధువులు కూడా అతని వెంటే ఉన్నారు. కానీ ఒక చిన్న వినయం, ఒక చిట్టి వంగడము అతని వద్ద లేకపోవడం వల్ల అన్నీ శూన్యమయ్యాయి. అతని గర్వం అతనికి చూపించింది కేవలం స్వార్థం మాత్రమే, కానీ అది దారి తీసింది అంతులేని నాశనానికి. మన జీవితంలో కూడా ఇదే పాఠం ప్రతిరోజూ జరుగుతోంది. కుటుంబ సంబంధాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య తగువులు, అన్నదమ్ముల మధ్య వివాదాలు, అత్తమామ కోడలు మధ్య విభేదాలు, వీటన్నిటిలో అహంకారం ప్రధాన కారణం.
ఒకరు వినయంతో మాట్లాడితే సమస్య చల్లబడుతుంది. కానీ ఇద్దరూ గర్వంతో పోరాడితే ప్రేమ కూడా దూరమవుతుంది. స్నేహ సంబంధాలు. ఒక స్నేహితుడు చేసిన చిన్న తప్పును క్షమించకపోవడం, క్షమాపణ కోసం ఎదురు చూడటం, ఇవి అన్నీ అహంకారం వల్లే. కానీ మనసు వంచి నువ్వు నాకు ముఖ్యమైన వాడివి అని చెప్పడం స్నేహాన్ని మరింత బలంగా చేస్తుంది. ఉద్యోగ జీవితం. అధికారి లేదా సహోద్యోగితో వచ్చే విభేదాల్లో నేనే సరైనవాడిని అని అహంకారం పట్టుకుంటే ఎదుగుదల ఆగిపోతుంది. కానీ వినయంతో మాట్లాడితే గౌరవం పెరుగుతుంది, అవకాశాలు విస్తరిస్తాయి. వ్యాపారం. భాగస్వాములు లాభనష్టాల్లో అహంకారం చూపితే భాగస్వామ్యం చీలిపోతుంది. వినయం ఉంటే వ్యాపారం దశలవారీగా విస్తరిస్తుంది. దుర్యోధనుడు చూపించిన ఉదాహరణ మనకు ఒక అద్దం లాంటిది. అతనికి ఒక సూదిముక్కపాటు భూమి కూడా ఇవ్వను అన్న అహంకారం ఉన్నంతవరకు అతని కర్మలో శాంతికి చోటు లేకపోయింది. అదే మాట చివరికి అతని రాజ్యాన్ని, అతని గౌరవాన్ని, అతని వంశాన్ని అంతమొందించింది. మనము ఆలోచించుకోవాలి. నా జీవితంలో అహంకారం వల్ల నేను కోల్పోతున్నది ఏమిటి? నా అహంకారం వల్ల నా కుటుంబం శాంతి కోల్పోతోందా? నా గర్వం వల్ల నా వ్యాపారం లేదా ఉద్యోగం నష్టపోతోందా? శ్రోతలారా, గర్వం వదిలేస్తే మీరు కోల్పోయేది మీ అహంకారమే. కానీ పొందేది అమూల్యం శాంతి, ప్రేమ, గౌరవం, విజయాలు. వినయమే నిజమైన శక్తి. దుర్యోధనుడి తప్పు మనం పునరావృతం చేయకూడదు. వంగడమే గెలుపు. వినయమే విజయానికి తాళం చెవి. ఈ బోధనను వింటూ మీరు గమనిస్తున్నారని నాకు తెలుసు. అహంకారం మనిషి హృదయంలో కట్టే గోడలు ఎప్పుడూ శాంతి మార్గాన్ని మూసేస్తాయి. దుర్యోధనుడు తన అహంకారంతో ఆ గోడలను కట్టుకున్నాడు. ఆ గోడలు కౌరవ పాండవ యుద్ధాన్ని తప్పించలేకపోయాయి. దుర్యోధనుడి ఉదాహరణ మనకు చెప్పేది చాలా సులభం. అహంకారం వదిలేస్తే యుద్ధం ఉండదు. కాని అతని గర్వం, నేనే రాజు, నా మాటే సత్యం అన్న ధోరణి చూపించింది. ఫలితం, అతని సైన్యం నశించింది, అతని అన్నదమ్ములు చనిపోయారు. చివరికి అతడు కూడా కాళ్లకు బలహీనుడై కురుక్షేత్రంలో పడిపోయాడు. మన జీవితంలో కూడా ఇదే ఖచ్చితంగా జరుగుతోంది. కుటుంబ తగువులు. ఒక ఇంట్లో అన్నదమ్ముల మధ్య వారసత్వంపై గొడవ వస్తే ఎవరో ఒకరు వినయంతో నీకే ఎక్కువ భాగం అని చెబితే ఆ ఇల్లు శాంతితో నిలుస్తుంది. కానీ ఇద్దరూ అహంకారం పట్టుకుంటే ఆ ఇల్లు శాశ్వతంగా విడిపోతుంది. స్నేహం. ఒక చిన్న అపార్థం వల్ల దూరమైన స్నేహితుడిని మనం తిరిగి పిలవకపోవడానికి కారణం అహంకారమే. కానీ ఒక ఫోన్ చేసి సారీ అంటే బంధం బలపడుతుంది. ఉద్యోగంలో అధికారి లేదా సహోద్యోగితో చిన్న మాటల వల్ల మనస్పర్ధ వస్తే నేను తప్పు చేస్తే క్షమించు అని వినయంతో చెప్పగలిగితే సమస్య తీరిపోతుంది.
కానీ గర్వం పట్టుకుంటే అవకాశాలు కోల్పోతాం. వ్యాపారంలో ఒక లాభం కోసం అహంకారం ప్రదర్శిస్తే వ్యాపారం మూసుకుపోతుంది. కానీ వినయం ఉంటే ఆ వ్యాపారం తరతరాల పాటు పెరుగుతుంది. గుర్తుంచుకోండి, దుర్యోధనుడు ఒక గ్రామం ఇచ్చి ఉండి ఉంటే మహాభారతం యుద్ధం జరిగేది కాదు. కాని అతని అహంకారం అతన్ని చూపు కోల్పోయిన వాడిని చేసింది. అలాగే మన జీవితాల్లో కూడా ఒక మాట వినయంతో చెప్పడం వలన కుటుంబం నిలుస్తుంది. ఒక చిన్న క్షమాపణ స్నేహాన్ని తిరిగి తెస్తుంది. ఒక చిన్న వంగడముతో వ్యాపారం విస్తరిస్తుంది. ఒక వినయపూర్వక వైఖరి ఉద్యోగంలో ఎదుగుదలకు తలుపులు తెరుస్తుంది. శ్రోతలారా, మీరు అహంకారం వదిలేస్తే శాంతి, ఆనందం, ధనం, గౌరవం అన్నీ మీ జీవితంలో ప్రవహిస్తాయి. వినయమే మనిషికి శాశ్వత ఆయుధం. దుర్యోధనుడి తప్పును మనం పునరావృతం చేయకూడదు. విజయం కావాలంటే గర్వం వదలాలి, వినయం పట్టుకోవాలి. మీరు ఈ బోధన వింటూ ఒక లోతైన నిజాన్ని గ్రహిస్తున్నారు. అహంకారం అంటే కళ్లకు కట్టు, వినయం అంటే కళ్లకు వెలుగు. దుర్యోధనుడు తన అహంకారం వల్ల కళ్లమూసుకున్నవాడయ్యాడు. అతనికి రాజ్యం ఉంది, సంపద ఉంది, శక్తివంతమైన సైన్యం ఉంది. కానీ నిజమైన జ్ఞానం అతనికి లేకపోయింది. ఎందుకంటే జ్ఞానానికి తలుపులు తెరుచుకునేది వినయం ద్వారానే. దుర్యోధనుడు వినయాన్ని అంగీకరించలేకపోయాడు. ఫలితం శాంతి దూరమైంది. మహాభారత యుద్ధం ప్రారంభమైంది. అతని వంశం, అతని కుటుంబం, అతని బలగం అన్నీ నాశనం అయ్యాయి. ఒక చిన్న వంగడమును వదులుకోలేని గర్వం అతన్ని శూన్యుడిని చేసింది. మన జీవితంలో కూడా ఈ పాఠం ప్రతిరోజూ జరుగుతోంది. కుటుంబంలో చిన్న విషయాల్లో కూడా నువ్వే వంగు అని పట్టుబడితే బంధాలు కూలిపోతాయి. కాని నాకేం కాదు, నీకే గెలుపు అని వినయం చూపితే ప్రేమ నిలుస్తుంది. స్నేహంలో ఒక మాట కోసం స్నేహితుడితో విడిపోవడం అహంకారం. కాని ఒక ఫోన్ చేసి నువ్వు నాకు అవసరమైన వాడివి అని చెప్పడం వినయం. ఉద్యోగంలో సహోద్యోగితో మనస్పర్ధ వస్తే మన ఇద్దరం కలిసి సమస్యను పరిష్కరించుకుందాం అని చెప్పడం వినయం. నేనే సరి, నువ్వే తప్పు అని పట్టుబడటం అహంకారం. వ్యాపారంలో లాభనష్టాల్లో వినయం ఉంటే భాగస్వామ్యం పెరుగుతుంది. కాని అహంకారం ఉంటే వ్యాపారం మూసుకుపోతుంది. మీరు ఆలోచించండి, మీ జీవితంలో అహంకారం ఎంత ఖరీదు చేస్తున్నది? మీరు కోల్పోతున్నది బంధాలను, శాంతిని, అవకాశాలను. కానీ వినయం చూపితే మీరు పొందేది అమూల్యం, గౌరవం, సంతోషం, స్థిరమైన విజయాలు. దుర్యోధనుడి కథ మనకు స్పష్టంగా చూపిస్తుంది: వంగగలవాడు నిలుస్తాడు, గర్వం పట్టుకున్నవాడు కూలిపోతాడు. శ్రోతలారా, గర్వాన్ని విడిచిపెట్టండి.
వినయాన్ని అలవర్చుకోండి. మీరు కోల్పోయేది కేవలం మీ అహంకారమే, కానీ పొందేది శాశ్వతమైన శాంతి, ప్రేమ, గౌరవం, విజయమే. ఈ బోధనలో మీరు గమనిస్తున్నారనే నమ్మకం ఉంది. అహంకారం మనిషిని శక్తివంతుడిగా చూపించినా చివరికి అతనిని బలహీనుడిగా మార్చేస్తుంది. దుర్యోధనుడి కథే దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. దుర్యోధనుడి వద్ద శక్తివంతమైన సైన్యం, మిత్రుల బలం, అపారమైన సంపద ఆల్ ఉన్నాయి. కాని అతనికి వినయం అనే ఒక చిన్న రత్నం లేకపోవడం వల్ల అన్నీ నాశనమయ్యాయి. అతని గర్వం అంతలా పెరిగింది కాబట్టి శాంతి కోసం వచ్చిన శ్రీకృష్ణుడిని కూడా గౌరవించలేదు. అహంకారం మనసులో చేరినప్పుడు దేవుని మాట కూడా వినిపించదు. ఇదే అతని పతనానికి మూల కారణం. మన జీవితాల్లో కూడా ఇదే జరుగుతోంది. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వారసత్వంపై గొడవ వచ్చినప్పుడు ఒక చిన్న వినయం ఉంటే సమస్య శాంతిస్తుంది. కానీ గర్వం పెరిగితే కుటుంబం శాశ్వతంగా విడిపోతుంది. స్నేహంలో చిన్న అపార్థం వల్ల దూరమైన స్నేహితుడికి క్షమాపణ చెప్పలేకపోవడం గర్వం. కాని నువ్వు నాకు విలువైన వాడివి అని చెప్పడం వినయం. ఉద్యోగంలో అధికారులతో విభేదం వచ్చినప్పుడు మనిద్దరం కలిసి ముందుకు వెళ్దాం అని చెప్పడం వినయం. కాని నేనే సరైనవాడిని అని పట్టుబడటం గర్వం. వ్యాపారంలో లాభనష్టాలను పంచుకోవడంలో వినయం చూపినవాడు విజయవంతుడవుతాడు. కాని అహంకారం చూపినవాడు భాగస్వామిని కోల్పోతాడు. దుర్యోధనుడు వంగి ఉంటే మహాభారత యుద్ధం జరిగేది కాదు. ఒక గ్రామం ఇచ్చి ఉండి ఉంటే లక్షలాది ప్రాణాలు రక్షించబడేవి. కాని అతని అహంకారం అతన్ని చూపు కోల్పోయిన వాడిని చేసింది. శ్రోతలారా, మనం నేర్చుకోవలసిన పాఠం స్పష్టంగా ఉంది. అహంకారం తాత్కాలిక గెలుపుని ఇస్తుంది, కానీ శాశ్వత ఓటమిని తెస్తుంది. వినయం తాత్కాలిక వంగడాన్ని ఇస్తుంది, కానీ శాశ్వత విజయాన్ని ఇస్తుంది. మీరు అహంకారాన్ని వదిలేస్తే మీ జీవితంలో శాంతి, ప్రేమ, ఆనందం ప్రవహిస్తాయి. మీ కుటుంబం బలపడుతుంది, స్నేహం నిలుస్తుంది, వ్యాపారం పెరుగుతుంది, ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. దుర్యోధనుడి కథ మనకు శాశ్వతంగా చెబుతున్న పాఠం: గర్వం వదిలివేయి, వినయం పట్టుకో. అదే నిజమైన శాంతి మార్గం. ఈ బోధనను మరింత లోతుగా గమనిస్తే మనం గ్రహించే సత్యం ఏమిటంటే, అహంకారం ఉన్న చోట శాంతి ఉండదు, వినయం ఉన్న చోట యుద్ధం ఉండదు. దుర్యోధనుడి జీవితం ఒక అద్దం. ఆయన దగ్గర శక్తి ఉంది, సైన్యం ఉంది, మిత్రుల బలం ఉంది. కాని ఆయన మనసు గర్వంతో నిండిపోయింది. ఆ గర్వం కారణంగా ఆయనకు శాంతి మార్గం కనిపించలేదు. ఒక సూదిముక్క భూమి కూడా ఇవ్వను అనే అహంకారమే మహాభారత యుద్ధానికి విత్తనం వేసింది. మన జీవితాల్లో కూడా ఇదే విధంగా జరుగుతోంది. కుటుంబం చిన్న చిన్న అపార్థాల వల్ల వచ్చిన తగువులను అహంకారం పెంచేస్తుంది.
కానీ ఎవరో ఒకరు వినయంతో నువ్వే సరి అని చెబితే ఆ తగువు క్షణాల్లో తీరిపోతుంది. స్నేహం: ఒక చిన్న తప్పు వల్ల స్నేహం విరిగిపోతుంది. కానీ వినయంతో ముందుకు వచ్చి మన మధ్య చిన్న చిన్న విషయాలు పెద్దవి కావు అని చెబితే స్నేహం మరింత బలపడుతుంది. ఉద్యోగం: ఒక సహోద్యోగి తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేశావు అని గర్వంతో చూపించడం తగాదా పెంచుతుంది. కానీ మనం కలిసి సరిచేసుకుందాం అని వినయంతో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారం: భాగస్వాముల మధ్య లాభం పంచుకోవడంలో అహంకారం ఉంటే భాగస్వామ్యం నాశనం అవుతుంది. కానీ వినయం ఉంటే వ్యాపారం తరతరాల పాటు నిలుస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ అహంకారం మీ జీవితంలో ఎంత నష్టం చేస్తోంది? కుటుంబంలో మీ అహంకారం శాంతిని దూరం చేస్తుందా? ఉద్యోగంలో మీ అహంకారం గౌరవాన్ని తగ్గిస్తుందా? వ్యాపారంలో మీ అహంకారం అవకాశాలను మూసేస్తుందా? నిజం ఏమిటంటే అహంకారం మనిషిని ఖాళీ చేస్తుంది, వినయం మనిషిని సంపూర్ణం చేస్తుంది. అహంకారం వలన దుర్యోధనుడు అన్నింటినీ కోల్పోయాడు. వినయం వలన యుధిష్ఠిరుడు చివరికి గెలుపొందాడు. శ్రోతలారా, మీ జీవితంలో శాంతి, ఆనందం, విజయం కావాలంటే గర్వాన్ని విడిచిపెట్టాలి. వినయాన్ని అలవరుచుకోవాలి. వంగగలిగినవాడే నిజమైన విజేత. ఈ బోధనలో మరింత లోతుగా చూస్తే ఒక నిత్య సత్యం మనకు తెలుస్తుంది. అహంకారం మనసుకు కఠినత ఇస్తుంది, వినయం మనసుకు మాధుర్యం ఇస్తుంది. కఠినత ఎప్పటికీ బంధాలను చెడగొడుతుంది, కాని మాధుర్యం సంబంధాలను నిలబెడుతుంది. దుర్యోధనుడు తన అహంకారంతో కట్టుకున్న గోడల కారణంగా మహాభారతం యుద్ధం తప్పలేదు. అతను ఒక గ్రామం ఇచ్చి ఉంటే తన సింహాసనం నిలబెట్టుకునేవాడు, తన వంశం కాపాడుకునేవాడు. కాని గర్వం అతన్ని అంధుడిని చేసింది. చివరికి అతని జీవితం ఒక శూన్యంగా మిగిలిపోయింది. మన జీవితంలో కూడా ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కుటుంబంలో చిన్న చిన్న విషయాల్లో అహంకారం పెరిగితే అన్నదమ్ములు శాశ్వతంగా విడిపోతారు. కానీ వినయం ఉంటే ఆ బంధం శాశ్వతంగా నిలుస్తుంది. స్నేహంలో ఒక స్నేహితుడు తప్పు చేసినా నువ్వు నాకు ముఖ్యమైన వాడివి అని వినయంతో చెప్పగలిగితే ఆ స్నేహం మరింత బలపడుతుంది. ఉద్యోగంలో సహోద్యోగి లేదా అధికారి ముందు గర్వం చూపితే జట్టు విభేదాలు పెరుగుతాయి. కానీ వినయంతో వ్యవహరిస్తే జట్టు శక్తి రెట్టింపు అవుతుంది. వ్యాపారంలో లాభం కోసం అహంకారం చూపినవాడు భాగస్వామ్యాన్ని కోల్పోతాడు.
కానీ వినయం చూపినవాడు విజయాన్ని రెట్టింపు చేసుకుంటాడు. దుర్యోధనుడి ఉదాహరణ మనకు చెప్పే పాఠం: గర్వం వదలలేకపోతే అన్నీ కోల్పోవాల్సి వస్తుంది. ఒక చిన్న వంగడమే శాంతిని తెస్తుంది, కానీ వంగలేని గర్వం నాశనాన్ని తెస్తుంది. వినయం కలిగినవాడి జీవితం ఎప్పుడూ ఫలవంతమవుతుంది. వినయంతో మాట్లాడినవాడి మాటలు హృదయాలను తాకుతాయి. వినయం చూపినవాడిని సమాజం గౌరవిస్తుంది. వినయంతో వ్యవహరించినవాడు సంబంధాలను నిలబెడతాడు. వినయం కలిగినవాడి వద్ద శాంతి, సంతోషం, ఆనందం ఎప్పుడూ ప్రవహిస్తాయి. శ్రోతలారా, దుర్యోధనుడి కథ మనకు ప్రతిరోజూ గుర్తు చేస్తుంది: వంగడం ఓటమి కాదు, వంగడం శాంతి గెలుపు. వినయం అలవరుచుకున్నవాడే నిజమైన రాజు. ఈ బోధనను వింటూ మీరు ఇప్పుడు గ్రహిస్తున్నారనుకుంటున్నాను, గర్వం అనేది మనిషి చేతిలో పట్టుకున్న అగ్నిలాంటిది. అది మొదట మన చేతినే కాలుస్తుంది, తరువాత మన చుట్టూ ఉన్న వారిని కాల్చేస్తుంది. దుర్యోధనుడు తన అహంకారాన్ని పట్టుకున్నందువల్లే తన వంశాన్ని, తన సైన్యాన్ని, తన గౌరవాన్ని కాల్చేశాడు. దుర్యోధనుడి కళ్లలో కృష్ణుడు స్వయంగా నిలబడి శాంతి మార్గాన్ని చూపించాడు. ఒక చిన్న గ్రామం ఇచ్చి ఉంటే యుద్ధం తప్పేది. కాని అతను అన్న మాట, సూదిముక్క భూమి కూడా ఇవ్వను, చరిత్రలో అతని అహంకారానికి ప్రతీకగా నిలిచిపోయింది. ఆ మాటతోనే అతను తన పతనానికి తలుపులు తెరిచాడు. మన జీవితంలో కూడా ఇదే బోధన వర్తిస్తుంది. కుటుంబంలో ఒక చిన్న అపార్థం పెద్ద గొడవగా మారేది అహంకారం వల్లే. ఒక మాట వినయంతో చెబితే సమస్య చల్లబడుతుంది. కాని నా మాటే కరెక్ట్ అని పట్టుబడితే ప్రేమ కూలిపోతుంది. స్నేహంలో ఒక స్నేహితుడు తప్పు చేసినా మనం వినయంతో పర్వాలేదు అని చెప్పగలిగితే స్నేహం నిలుస్తుంది. కాని ఎందుకు నేను క్షమించాలి అనే గర్వం ఉంటే బంధం శాశ్వతంగా విరుగుతుంది. ఉద్యోగంలో అధికారి లేదా సహోద్యోగితో చిన్న తగువు వచ్చినప్పుడు వినయం ఉంటే జట్టు బలపడుతుంది. కానీ గర్వం ఉంటే జట్టు విభజన అవుతుంది. వ్యాపారంలో భాగస్వాముల మధ్య వినయం ఉంటే వ్యాపారం ఎదుగుతుంది. కానీ అహంకారం ఉంటే వ్యాపారం నాశనం అవుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి, మీ అహంకారం మీ జీవితంలో ఎంత ఖరీదు చేస్తున్నది? కోల్పోతున్నది మీ శాంతి, కోల్పోతున్నది మీ బంధాలు, కోల్పోతున్నది మీ విజయావకాశాలు. దుర్యోధనుడి ఉదాహరణ మనకు స్పష్టంగా చెబుతున్నది, వంగగలిగినవాడే నిలుస్తాడు, గర్వం పట్టుకున్నవాడు కూలిపోతాడు. శ్రోతలారా, వినయం వలన మీరు కోల్పోయేది ఏమీ లేదు.
కానీ పొందేది అమూల్యం: శాంతి, ప్రేమ, గౌరవం, స్థిరమైన విజయాలు. వినయం శాంతి తలుపులు తెరుస్తుంది. అహంకారం నాశన తలుపులు తెరుస్తుంది. మీరు ఏ తలుపు తెరవాలనుకుంటున్నారు? ఈ బోధనను ఇక్కడ ముగించే ముందు ఒక ముఖ్యమైన సందేశం మీ హృదయంలో నాటుకోవాలి. అహంకారం మనిషిని శూన్యుడిని చేస్తుంది. వినయం మనిషిని సంపూర్ణుడిని చేస్తుంది. దుర్యోధనుడు ఒక గ్రామం ఇచ్చి ఉంటే తన వంశాన్ని కాపాడుకునేవాడు. కాని అహంకారం వల్ల అన్నీ కోల్పోయాడు. ఇదే పాఠం మనకు చెబుతోంది. అహంకారం వదిలి వినయాన్ని పట్టుకుంటే కుటుంబంలో శాంతి, స్నేహంలో బలం, వ్యాపారంలో విజయం, ఉద్యోగంలో గౌరవం, జీవితంలో ఆనందం వస్తాయి. మీ జీవితంలో శాంతి, సంతోషం, అభివృద్ధి కావాలంటే ఒక చిన్న మార్పు చాలు. గర్వం విడిచిపెట్టి వినయాన్ని అలవర్చుకోవాలి. శ్రోతలారా, ఈ బోధన విన్న తర్వాత మీ హృదయం మరింత ప్రశాంతమై, మీ జీవితం మరింత ఆనందమై మారుతుంది. గర్వాన్ని విడిచి వినయాన్ని ఎంచుకోండి. అదే నిజమైన విజయం, అదే శాశ్వత శాంతి. ధన్యవాదాలు శ్రోతలారా, ఈ బోధనను మీ హృదయంలో నిలుపుకోండి. దుర్యోధనుడు ఒక గ్రామం ఇచ్చి ఉంటే యుద్ధం ఆగిపోయేది. కాని అతని అహంకారం వంశాన్నే కూల్చేసింది. ఈరోజు మీ జీవితంలో కూడా అదే అహంకారం మీ కుటుంబాన్ని, మీ స్నేహాన్ని, మీ అవకాశాలను నాశనం చేస్తోందేమో. వినయమే గెలుపు, గర్వమే పతనం. ఈ కథ వింటే మీ హృదయం కదిలిపోతుంది. శాంతి మీ ఇంటికి వస్తుంది.